అందరికీ నమస్కారం అండి. ఫోన్ పే, Google pay, UPI payment చేసేవారికి, ఇలాంటి పేమెంట్ చేసేవారికి ఫిబ్రవరి ఒకటి నుంచి R.B.I బ్యాడ్ న్యూస్, ఎందుకంటే బంద్ అని చెప్పేసి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇలా ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. UPI పేమెంట్ చేస్తున్నారా? వచ్చే ఫిబ్రవరి నుంచి ఇలాంటి UPI పేమెంట్ చేయలేరు. ఎందుకో తెలుసా? UPI పేమెంట్లు ఐడి కారణమట. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం UPI అనేది ఒక డిజిటల్ పేమెంట్ సిస్టమ్. ఇక UPI యూజర్లు మరో UPI యూజర్లు ఒక యూజర్ నుంచి మర్చెంట్ యూజర్కు సులభంగా పేమెంట్ చేసుకునేందుకు వీలుంటుంది. అయితే చాలా వేగంగా ఈజీగా UPI పేమెంట్ చేసుకోవచ్చు. ఎంతో సెక్యూర్గా పేమెంట్ ప్రాసెస్ జరుగుతుంది. అయితే UPI అకౌంట్తో పర్సనల్ బ్యాంకింగ్ పేమెంట్స్ మాత్రమే కాదు, credit card bills payment, online e commerce పేమెంట్లు చాలా ఈజీగా పూర్తి చేయవచ్చు. UPI ఫీచర్లో లావాదేవీల ప్రక్రియ కూడా చాలా వేగంగా ఉంటుంది. ఈ సిస్టమ్ డిజిటల్ యాప్, మొబైల్ ఫోన్ల నుంచి లావాదేవీలు కొనసాగించేందుకు ఉపయోగపడుతుంది. యూపీఐతో క్షణాల్లో డిజిటల్ పేమెంట్స్ ప్రస్తుతం UPI సర్వీసులు అన్ని బ్యాంకులకు అందిస్తున్నాయి. ప్రతి UPI పేమెంట్స్కు స్పెషల్ UPI క్రియేట్ అవుతుందన్నమాట. అయితే ఇందుకు ఎలాంటి పేపర్ వర్క్ అక్కర్లేదు. పేమెంట్ చేయడం, పేమెంట్ పొందడం, మొబైల్ రీఛార్జ్, బిల్ పేమెంట్స్ వంటి ఇతర ఆన్లైన్ సర్వీసులు కూడా సులభంగా యాక్సెస్ చేసేందుకు వీలుంటుంది. UPI సర్వీస్లో ముఖ్యంగా Google pay, PhonePe, Jio వంటి అనేక డిజిటల్ పేమెంట్ యాప్ ద్వారా UPI సర్వీసులు అయితే అందుబాటులో ఉన్నాయి. వచ్చే నెల నుంచి లావాదేవీలు పనిచేయవు. UPI సిస్టమ్ ద్వారా మీ స్మార్ట్ ఫోన్ నమోదు చేసిన లావాదేవీలు పూర్తి చేయవచ్చు. అయితే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి UPI లావాదేవీలకు సంబంధించి స్పెషల్ క్యారెక్టర్ వాడే ట్రాన్సాక్షన్ ఐడీలను అనుమతించలేదని ఎన్పిసిఐ ఒక సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారం UPI ఐడిలో ఆల్ఫా న్యూమెరికల్ నంబర్స్ ఉన్నటువంటి ట్రాన్సాక్షన్ ఐడీలు మాత్రమే అనుమతిస్తామని ఎన్పిసిఐ పేర్కొంది. ఈ కొత్త మార్పులతో UPI సిస్టమ్ పార్ట్నర్లందరూ సిస్టమ్స్లో మార్పులు చేసుకోవాల్సి సూచనలు చేసింది. UPI ఐడిలో ఈ స్పెషల్ కోడ్స్ అసలు వాడొద్దు. ప్రతి UPI పేమెంట్స్కు ఒక స్పెషల్ ట్రాన్సాక్షన్ ఐడి ఉంటుంది. వాస్తవానికి UPI ఐడీలు నచ్చిన విధంగా క్రియేట్ చేసుకోవచ్చు. సాధారణంగా UPI అకౌంట్ ఐడీలు అక్షరాలు, సంఖ్యలు ఉంటాయి. కొన్నిసార్లు అయితే స్పెషల్ క్యారెక్టర్ కూడా ఉండవచ్చు అనమాట. ఉదాహరణకు హ్యాష్, డాలర్, ఇక అండ్, ఏదో స్టార్ గుర్తు, ఎట్ the rate ఇలాంటి వంటి స్పెషల్ క్యారెక్టర్లు UPI ఐడిలో ఫిబ్రవరి ఒకటి నుంచి సిస్టమ్ అనుమతించదనమాట. గమనించాలి. ఈ కొత్త మార్పు టెక్నాలజీ ఫీచర్ను తగినట్టుగా ఎన్పిసిఐ అమల్లోకి తీసుకురానుంది. ప్రస్తుత రోజుల్లో UPI సంఖ్య భారీగా పెరగడంతో డిసెంబర్ అంటే ఎందుకంటే భారీ సంఖ్యలో పెరిగినప్పుడు ప్రత్యేకంగా కొత్త మార్పులు రానున్నాయి. ప్రత్యేకించి UPI లావాదేవీలు ఎలాంటి మోసాలు జరగకుండా కొత్త విధానం తీసుకురానున్నట్లు ఎన్పిసిఐ ఒక ప్రకటన అయితే పేర్కొంది. ఇవాళ జంప్ డిపాజిట్ స్కామ్ జరుగుతున్న తరుణంలో UPI వినియోగదారులు కేవలం ఈ రకమైన పిన్ ఎంటర్ చేస్తేనే లావాదేవీలు పూర్తి చేయగలరని.